భారత్ చైనాల మధ్య వాతావరణం వేడెక్కుతుంది. యుద్ధానికైనా సిద్ధమనే ప్రకటనలు ఇరువైపుల నుంచి వెలువడుతున్నాయి. ఈ రెండు దేశాల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్న ఈ నేపథ్యంలో సైనిక బలగాలు, ఆయుధాల విషయంలో రెండు దేశాలని ఒకసారి పోల్చి చూద్దాం. సైనికులు: మన దేశానికి పదమూడు లక్షల మంది సైనికులు ఉన్నారు. మరో పదకొండు లక్షల మంది రిజర్వ్లో ఉన్నారు. చైనా దగ్గర ఇరవై మూడు లక్షల మంది సైనికులు ఉన్నారు. మరో ఇరవై మూడు లక్షల మంది రిజర్వ్లో ఉన్నారు. ప్రధాన యుద్ధ ట్యాంకులు: మన దగ్గర పదిహేను వందల యుద్ధ ట్యాంకులు ఉన్నాయి. చైనా దగ్గర ఏడు వేల తొమ్మిది వందల యాభై యుద్ధ ట్యాంకులు ఉన్నాయి. ఇతర యుద్ధ ట్యాంకులు: మన దగ్గర రెండు వేల నాలుగు వందల యుద్ధ ట్యాంకులు ఉన్నాయి. చైనా దగ్గర పన్నెండు వందల యుద్ధ ట్యాంకులు ఉన్నాయి. సైనిక వాహనాలు: మన దగ్గర ఆరు వేల ఐదు వందలు ఉన్నాయి. చైనా వాళ్ళకి నాలుగు వేల ఆరు వందలు ఉన్నాయి. సెల్ఫ్ ప్రొపెల్లెడ్ గన్స్ మన దగ్గర రెండు వందల తొంభై ఉన్నాయి. చైనా వాళ్ళకి పదిహేడు వందల పది ఉన్నాయి. టోవ్డ్ గన్స్ మన దగ్గర ఏడు వేల ఐదు వందలు ఉన్నాయి. చైనా వాళ్ళకి ఆరు వేల రెండు వందల నలభై ఆరు ఉన్నాయి. మల్టిపుల్ రాకెట్ లాంచర్ సిస్టమ్ మన దగ్గర మూడు వందలు ఉన్నాయి. చైనా వాళ్ళకి పదిహేడు వందల డెబ్బై ఉన్నాయి. ఎయిర్ సుపీరియారిటీ ఫైటర్స్ మన దగ్గర మూడు వందల డెబ్బై ఉన్నాయి. చైనా వాళ్ళకి ఆరు వందల అరవై రెండు ఉన్నాయి. గ్రౌండ్ అటాక్ ఫైటర్స్ మన దగ్గర రెండు వందల యాభై ఎనిమిది ఉన్నాయి. చైనా దగ్గర పదకొండు వందల పదిహేను ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్స్ మన దగ్గర రెండు వందల నలభై ఉన్నాయి. చైనా దగ్గర ఏడు వందల ఎనభై రెండు ఉన్నాయి. హెలికాప్టర్స్ మన దగ్గర ఆరు వందల అరవై ఉన్నాయి. చైనా దగ్గర ఎనిమిది వందల ముప్పై రెండు ఉన్నాయి. అటాక్ హెలికాప్టర్స్ మన దగ్గర ముప్పై ఉన్నాయి. చైనా దగ్గర రెండు వందల నలభై ఉన్నాయి. నేవీ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ మన దగ్గర ఒకటి ఉంది. చైనా దగ్గర కూడా ఒకటే ఉంది. సబ్మెరైన్స్ మన దగ్గర పదిహేను ఉంటే చైనా దగ్గర అరవై ఎనిమిది ఉన్నాయి. స్ట్రాటజిక్ మిసైల్స్ మన దగ్గర యాభై నాలుగు ఉన్నాయి. చైనా దగ్గర వందల సంఖ్యలో ఉన్నాయి. న్యూక్లియర్ మిసైల్స్ మన దగ్గర వంద ఉంటే చైనా దగ్గర రెండు వందల అరవై పైనే ఉన్నాయి. సైన్యం ఆయుధాల పరంగా చూస్తే చైనా మనకన్నా చాలా చాలా శక్తివంతంగా ఉన్నట్లు అర్థమవుతుంది. పైగా చైనాలో అంతా రహస్యం. చైనా దగ్గర బయటికి చెబుతున్న దానికన్నా ఎక్కువ ఆయుధాలు ఉండవచ్చు, తక్కువ కూడా ఉండవచ్చు. చైనా రక్షణ బడ్జెట్ కూడా మనకన్నా మూడు రెట్లు ఎక్కువ. చైనాలో కమ్యూనిస్టు నియంతృత్వ ప్రభుత్వం కాబట్టి మానవ హక్కులు మన్ను మశానం అని మాట్లాడే వారిని కాల్చి పారేస్తుంది. అవినీతికి పాల్పడితే ఉరితీస్తుంది. ప్రజలని అణిచివేసిన అభివృద్ధి చైనాది. ప్రజలకి విస్తృతమైన స్వేచ్ఛ ఉన్న దేశం మనది.